కారం,
కారమా? ఏదో చేపల ఫ్రైకి.
చేపల ఫ్రైకి కారం, కొంచెం పసుపు,
కొంచెం పసుపు, చాలా వెల్లుల్లిపాయ పేస్ట్ చాలా
సరిపోతుంది.
చాలే.
సాల్ట్, ఆలుగ ముక్కలే కదా ఎక్కువ అవసరం లేదు. సాల్ట్
కొంచెం నూనె
ఇవన్నీ పోసుకొని ఈ మసాలా ఇలా కలుపుకోవాలి.
అలా కలుపుకోవాలి. సరిపోద్దా ముక్కలకి?
సరిపోతుంది.
మొత్తం మసాలా అంతా అలా కలుపుకోవాలి, ఉప్పు కారం.
మసాలా కలిపేసాం కదా, ఇప్పుడు ఈ ముక్కకి ఇలా పట్టించాలి. మళ్ళీ నేను మొత్తం కలుపుతాను. ముందు ఇలా కలిపేసుకొని ఈ ముక్కకి ఇలా పట్టించామనుకో, ఇది చక్కగా మ్యారినేట్ అయిద్ది,
మ్యాగ్నెట్ అయిద్దా? అదే ముక్కకు పట్టిద్ది అదంతా మసాలా అంతా.
పట్టిద్ది. ఇది మనం ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, ఒక అరగంట గంట
ఎందుకు బయట ఉంచే, ఫ్రిడ్జ్లో ఎందుకు మళ్ళీ?
ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెడితే బాగా మసాలా పట్టి ఎప్పటికి బాగుంటుంది. ఇచ్చేసి ఒక అరగంట గంట ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఈ ముక్కలు వేపుకోవాలి, అప్పుడు బాగుంటుంది.
బాగుంటుంది.
ముక్కలు అవి ఇప్పుడు వేపుతున్నాను.
ఓకే, జాగ్రత్త.
నూనె ఎక్కువ మరిగింది,
కొంచెం మంట తగ్గించు ఒకసారి, కొంచెం హీట్ తగ్గిద్ది. ఓకే,
ఇలా దాని నిండా మసాలా కడిగేస్తాను.
ఎందుకు వేసే వేస్ట్ ఎందుకు? అది తీసి కొంచెం అందులో వేసి, అది ఎందుకు వేస్ట్ చేసుకోవటం? మధ్యలో వస్తుంది. కాలిందా?
చెప్తాకి ఇంకా చెప్తాకి లేదా?
ఇంకా అవ్వాలి, వేగాలి.
తిరగేస్తున్నా ముక్క.
ముక్క తిరగేస్తున్నాను. అంటే కొంచెం ఇరుగ్గా ఉంది కదా,
తిప్పు, ఇది తిప్పవా?
ఇది కొంచెం ఆగల, ఇది పచ్చిగానే ఉంది ముక్క,
అటు అటు పట్టుకో, అటు ఉంది కదా ముక్క, అటు పట్టుకుని ఇటు అయితే తినిగిపోతుంది అది.
మరి అందుకే ఆగమన్నా. సరే ఇరిగిపోతుంది.
నువ్వు చేస్తున్నట్టు.
ఫ్రై చేస్తున్నాను. ఇది కలిపేసి ఉంచా కదా, చేసేసుకుంటున్నాను. పప్పు వండాం కదా, దాంట్లో నంచుకుని తింటాకి బాగుంటుంది.
బాగుంటుందా పప్పులో? చేసావా? అయిపోయిందా?
కొంచెం ఒక రవ్వ ఒక ఐదు నిమిషాలు
ఐదు నిమిషాలు అయితే అయిపోద్దా?
అయిపోతుంది. రెండు ముక్కలు వేయినాయి, మిగతా రెండు కూడా. ఎండాకాలం చాలా ఉక్కగా చిరాకుగా ఉంటుంది, బాగా చెమటలు పట్టేసినట్టుగా ఉంటుంది.
చెయ్యి మరి చూడు. ఏంటి ఎతుకుతున్నావు? డబ్బులు ఏమైనా ఉన్నాయనా?
తాళాలు డబ్బులు ఏవో ఉంటాయి కదా, అందుకోసం వెతికి వేయాలి, లేకపోతే ఉంటాయి. ఉన్నాయండి.
లేవు, బట్టలు లేవు అన్నాడు. ఇదిగోండి మా అబ్బాయి బట్టలు వాష్ చేసి ఇమ్మని మొత్తం పంపించాడండి. ఒకసారి ఏంటంటే డబ్బులను ఎంత ఆడాలి మర్చిపోతూ ఉంటాడు జేబులు, అందుకే ఎతుకుతుంది.
కాగితాలు అవి మర్చిపోతాను. ఇదేదో ఇందులో పెట్టేసాను.
ఏంటిది అది? ఇక్కడ పక్కన పెట్టు, కెమెరాకు సంబంధించింది అది పక్కన పెట్టేది.
రిమోట్.
రిమోట్ కూడా ఉందా? అది ఫోటో పెట్టి చూద్దాం, ఇక్కడ వదిలేసావు అవసరం అని అడుగుదాం. అవసరం అనుకుంటే తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. బట్టలు వేసేసావా? ఉమ్. అయిపోయిందా? అవి కూడా వేసే
మొక్క కొంచెం.
వేసే అయిపోయింది, కావాలేదా? మాగింది, జాగ్రత్త. అంటే ఫ్రై అయితే అయిపోయింది, ఫిష్ ఫ్రై ఇది సో అయిపోయిందిగా, ఫిష్ ఫ్రై అంతా అయిపోయిందిగా. ఓకే.
ఫిష్ ఫ్రై చేశాను.
ఆ.
ఆ.